Hi friends, good morning. Voice change అయింది కదా, ఈ weather change అవుతుంది కాబట్టి మళ్ళీ స్టార్ట్ అయింది. కొంచెం fever ఉంది. ఈ ఏమవుతుంది అంటే ఇదే fever, ఈ weather change అయిన కొద్దీ ఇదే అవుతుంది. సో ఈ రెండు మూడు రోజుల నుంచి అట్లనే ఉంది fever ఎఫెక్ట్. ఇక అంతే, తప్పదు అది, అంతే, దాన్ని ఏం చేయలేం. సో లాస్ట్ టైం కూడా మెయిన్ ఇది ఇక్కడ ఏంటంటే జలుబు అయిందంటే పెద్ద పరిశాన్ అంతే, ఇంత ఏం కాదు. నాకు కరోనా అదే ఇదే కరోనా కాదు కానీ weather change అవుతూ ఉంటుంది కదా, ఎండాకాలం ఎండలు, చలికాలం అండ్ ఏసీ, ఈ ఏసీలలో ఉండడం వల్ల నాలుగు గంటలు ఏసీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పది నిమిషాలు మాత్రమే బయట ఉన్నా ఏసీలో ఉండవు. మళ్ళా రూమ్కి పోతే ఏసీయే, ఆఫీస్కి పోతే ఏసీయే. సో అదే రూమ్లల్లో అంటే ఎట్లా అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు, మనం టెంపరేచర్ ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. బట్ ఆఫీస్లలో ఏంటంటే సెంట్రల్ ఏసీ ఉంటుంది కాబట్టి దాన్ని ఎంత అడ్జస్ట్ చేసుకున్నా అది ఒక్క కాడే కదా, కంట్రోల్ కాదు, మొత్తం చేంజ్ అవుతుంది కదా. సో మనం ఎంత తక్కువ పెట్టినా, మనం ఎంత ఎక్కువ పెట్టుకున్నా టెంపరేచర్ని సెట్ చేసుకున్నా కూడా కస్టమర్లు ఉంటారు కాబట్టి ఇక్కడ వాళ్ళకి వాళ్ళకి ఎంత చలి పెట్టినా చలి పెట్టినట్టే అనిపించింది. సో వాళ్ళకి ఇరవై నాలుగు గంటలు వాళ్ళకి ఇంట్లో ఏసీలు ఉంటాయి కాబట్టి, కార్లో ఏసీ కాబట్టి అదే అలవాటు ఉంటుంది కాబట్టి మనకు అట్లా కాదు కదా. సో అది దానివల్ల బాడీ బాగా ఎఫెక్ట్ అవుతుంది అన్నట్టు. సో అది ఎండాకాలం, మళ్ళీ ఏ ఎండాకాలం బయటకు వస్తే మళ్ళీ అదే బాధ. ఈ టైం వరకు మొత్తం ఇంకొన్ని రోజులు జూన్ జూలై అయితే ఈ టైం కూడా ఎనిమిది తొమ్మిది అవుతుంది కదా, ఏడైనా మొత్తం షర్ట్లు కారిపోతాయి. లాస్ట్ టైం చూసారు కదా, లాస్ట్ ఇయర్ వీడియోస్, అంతకుముందు ఇయర్ వీడియోస్ చూస్తే మీకు అర్థం ఉంది. సో అదే, సో తప్పదు, ఏం చేద్దాం, వచ్చినందుకు అంతే. మెయిన్ ఏంటంటే ఇక్కడ health కాపాడుకోవాలి. health కాపాడుకుంటేనే మనం ఏమైనా చేయగలుగుతాం, లేకపోతే కష్టం. అయినా నేను చాలా ట్రై చేసిన. లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ అయినప్పుడు ఆ చుక్కలు కనిపించినాయి నాకు. సో త్రీ డేస్ లీవ్ తీసుకొని అదంతా చేసి ప్రాణం పోయింది అప్పుడైతే. అందుకే లా ఈ లాస్ట్ ఇయర్లో చలికాలం టైంలో లక్కీగా అన్ని సేఫ్టీ మెజర్మెంట్స్ తీసుకున్నా కాబట్టి fever రాలేదు అప్పుడు. సో అప్పుడు ఎస్కేప్ అయినా, అప్పుడు ఎస్కేప్ అయితే ఇప్పుడు వదలలేదు. సో అది.